బ్యాగ్ గుర్తు.
బ్యాగు
అయ్యో, ఈయననే నా కొడుకు.
అందరిలా కాకుండా ఓటేయని పోకుండా కొన్ని కొంత చెప్తే మీకు విషయం ఏంటంటే మీకు అవగాహన అవుతుంది. నేను ఇతర వ్యక్తుల దాకా ఊరి మీద పడి దాచుకోవడం దోసుకోవడం రావడం లేదు. ఎటువంటి వ్యక్తి ఫస్ట్ టైం అదే అంటున్నా, బూరమల్ల కొడుకును
అదే అనంగా
తోటి ఆలోచించండి. ఎటువంటి వ్యక్తులు నిలబడ్డారు, ఎవరికి ఓటేస్తే ఊరికి కొంచెం లాభం జరుగుతుంది, ఎలా ఎలాంటి వారు పరిష్కారం చేస్తారు సమస్యలు వచ్చినప్పుడు అని మీరు ఆలోచించండి. ఒక చిన్నగా అందరిలాగా వచ్చి ఓటేయని చెప్పి అందరు అడుగుతారు. బూరమల్ల కొడుకు నేను నిలబడ్డ వ్యక్తులు ఎసొంటోళ్ళు, వాళ్ళ క్యారెక్టర్ ఎసొంటిది, వాళ్ళకి ఓటేస్తే ఏ రకంగా వాళ్ళు దుర్వినియోగం చేస్తారని చెప్పి బాగా ఆలోచించి ఓటేయ్యేది.
ఊరమల్ల కొడుకు.
వాళ్ళు ఎన్నుకున్న తలకాయ లెవెల్ మళ్ళీ అసలు నిజంగా ఆ వ్యక్తికి అధికారం ఉంటుందా లేదా అనేది ఆలోచించు. మా మార్పాక గ్రామంలో అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడిపోయింది. నేను గత ఎన్ఆర్ఐగా వచ్చినప్పుడల్లా, వెకేషన్ వచ్చినప్పుడల్లా చాలా చూస్తూ బాధపడేవాడిని యాక్చువల్లీ. సో ఎప్పుడైతే గత రెండు సంవత్సరాల నుంచి నేను అక్కడ నుంచి ఫినిష్ అయ్యి వచ్చినో, ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి నాకున్న సోర్సెస్ తోటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇంతవరకు కూడా డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, ఎలక్ట్రిసిటీ వ్యవస్థ కావచ్చు, లేకపోతే వితంతు పెన్షన్ కావచ్చు, లేకపోతే ముసలి వాళ్ళకి అందాల్సిన పెన్షన్స్ కావచ్చు, ఇవి కూడా సక్రమంగా జరగడం లేదు. ఈవెన్ ఇళ్ళ కాడికి వెళ్ళి మొదలుకుంటే అంతా కూడా ఒక ఒక ఫోబియాలో పడిపోతున్నారు అందరు కూడా. ఎందుకంటే ఇప్పుడు కాలం మారింది. ఒకప్పుడు మన తాతలు, ఆ తర్వాత తండ్రులు, ఈవెన్ మేము కూడా ఎవరో పెత్తందారులకు భయపడి వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకోవాల్సి వచ్చింది ఇన్ని రోజులు. ఇక ఇంకెన్ని రోజులు అని చెప్పి చాలా బాధ అనిపించే నేను ఈ ఎలక్షన్లోకి రావడం జరిగింది. దయచేసి నా మాట అందరు ఇంటూరు. యాక్చువల్లీ మార్పు అనేది ఆల్రెడీ మొదలైంది. ఇక నుంచి అయినా ఇప్పటి నుంచి అయినా మార్పు జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది. నేను చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ వ్యక్తుల యొక్క అసెసినేటను ఒకసారి అర్థం చేసుకోండి. ఎవరు ఎసంటి వాళ్ళు, ఎవరికి ఓటేస్తే మన ఊరు బాగుపడుతుంది, ఊరి అభివృద్ధి జరుగుతుంది. ఎవరైతే మనం నిజంగా నిగ్గదీసి గట్టిగా అడగగలుగుతారో అలాంటి వ్యక్తిని ఎన్నుకున్నప్పుడే ఊరు బాగుపడుతుంది. లేకపోతే మళ్ళీ గదే వ్యవస్థలో పడి కొట్టుకుపోతామని చెప్పి నా యొక్క స్ట్రాంగ్ ఫీలింగ్ యాక్చువల్లీ. సో నా ఎన్నుకున్న ప్ర ప్రజలు కూడా చాలా బిలీవ్ చేస్తారు. ఏ వాడు కట్టుకైనా కానీ నాకు చాలా స్పందన చాలా స్ట్రాంగ్గా వస్తుంది, పాజిటివ్గా ఉన్నది. కంపల్సరీ సరే హండ్రెడ్ పర్సెంట్ మార్పు అనేది రాబోతున్నది. ఈ మార్పు ద్వారా మనం రెండు సందేశాలు ఇచ్చిన వాళ్ళం అవుతాం ప్రజలకు. ఒకటి ఏంటిదంటే, కొత్త వ్యక్తి, నా వెనుక ఎలాంటి వేరే ఇతర రాజకీయ నాయకులు లేరు, నేను ఇండిపెండెంట్ క్యా అభ్యర్థిగా నిలబడుతున్నా ఇక్కడ. అది ఒకటి. అంటే ఎవరి చెప్పు చేతుల్లో నేను లేను, ఒకరు కూర్చున్నావు అంటే కూర్చో, నిలబడమంటే నిలబడే అనే వ్యక్తిని కాదు నేను. నాకు పూర్తి సమస్యల మీద అవగాహన ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే విధులేంటి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే విధులేంటి, వాటి మీద ఎలా ఏ రకంగా పోరాడాలి, ఏ రకంగా ప్రజలకు వాటిని అందించాలనేది నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు ఆ కాన్ఫిడెన్స్ నా పని చేపట్ట చేసి పెట్టగలుగుతున్నాడు. అట్లనే ఇంకోటి ఏంటంటే, అధికారం ఎవరు చెలాయిస్తున్నా కానీ పాపం ఒక డమ్మీ క్యాండిడేట్ చేతిలో ఉండి వేరే వాళ్ళు రూల్ చేయాలని చెప్పి అనుకుంటారు. ఇక్కడ నుంచి అలాంటి ఆగట్టలు సాగవని చెప్పి నా ప్రజల ద్వారా వాళ్ళకి నేను సందేశం పంపదలుచుకున్నాను. I hope నేను ఈసారి విన్ అయితే వాళ్ళు కూడా మారుతారని చెప్పి మారాలని చెప్పి నేను కోరుకుంటున్నా. సో ఇలాంటి మార్పు మా మార్పాక గ్రామం నుంచే మొదలవుతున్నందుకు చాలా సంతోషం. రిజల్ట్ ఏంటనేది మీరు అందరికీ తప్పకుండా పదకొండో తారీఖు నాడు చూస్తారు. ప్రజల ఆశీర్వాదం నాకు చాలా స్ట్రాంగ్గా ఉన్నది. నేను ఇక్కడ రాజకీయాలకు వచ్చి దాచుకోవడానికి దోసుకోవడానికి రావడం లేదు, అభివృద్ధి గురించి వచ్చిన, కష్టపడి పనిచేసిన పైకి వచ్చిన నేను. సో ఈ విషయాన్ని కూడా ప్రజలు నాకంటే ముందు వాళ్ళకి తెలుసు కనుక కంపల్సరీ నన్ను ఆశీర్వదిస్తారని గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. నా సింబల్ ఇక్కడ వచ్చి లేడీస్ బ్యాగ్ గుర్తు. చాలా అందరూ దయచేసి ఈ బ్యాగ్ గుర్తుకు ఓటేయండి.
బ్యాగ్ గుర్తుకే అనురు అందరు.
ఒకసారి ఓటేసి అభివృద్ధి అయితే చూపించకపోతే అప్పుడు నన్ను నిగ్గదీసి నిలదీసి అడగండి. వేరే వాళ్ళకి ఎత్తే పాపం మనమే వాళ్ళకి భయపడాల్సి వస్తుంది. వాళ్ళు మన దగ్గర వచ్చినా మనమే నిలిచి లేచి నిలిచి ఉండాలి చేతులు కట్టుకొని, మనం వాళ్ళ దగ్గరికి అయినా కానీ గదే చేతులు కట్టుకొని నిలిచి ఉండాలి. ఇంకా ఎన్ని రోజులు ఈ బాంచిన బతుకు, దీన్ని తరిమేద్దాం, దీంతో పోరాడదాం మనం. అందుకే గురించి నాకు ఓటేయాలని నేను అడుగుతున్నాను. మరొకసారి చెప్తున్నాను, మన బ్యాగ్ గుర్తు ఇది, దీనికి ఓటేసి గెలిపించండి. నమస్కారం.